లోన్ యాప్లు ఉన్నాయి. లోన్ యాప్ల వల్ల అది విపరీతంగా ముప్పై ఆరు నలభై రెండు శాతం వడ్డీ రేటుతో లోన్లు ఇవ్వడము, చాలా ఈజీగా లోన్లు ఇవ్వడము, తర్వాత రికవరీకి ఇంక అడ్డమైన మార్గాలు.
చీటీ కల్చరు అనేది హండ్రెడ్ పర్సెంట్ పోన్జీయే. మనమే ఇలాంటివన్నీ చేస్తాం, వేరే వాళ్ళు చేయరు అనమాట. ఇలాంటి షార్ట్ కట్లు, మనీ లాండరింగ్ ఫ్రాడ్స్ అన్నిటికీ కూడా హెడ్ క్వార్టర్ మనమే. ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఎవడు పడితే వాడు కోఆపరేటివ్ బ్యాంకులు పెట్టుకున్నారు. ఎప్పుడైతే చీటీ వ్యవస్థని వీళ్ళు ఆర్గనైజ్ చేశారో, పెద్దవాళ్ళు ఎప్పుడైతే చీటీ వ్యవస్థను ఆర్గనైజ్ చేశారో, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని చిన్నవాళ్ళు గల్లీలలో ఆంటీలు అంకుళ్ళు తెలిసిన వాళ్ళు బడ్డీ కొట్లు ఈ చిన్న చిన్న చీటీలు మొదలు పెట్టారు.
చీటీలు మొదలుపెట్టుడు.
అందులో మీకు నైంటీ పర్సెంట్ పారిపోయిన వాళ్ళే ఉంటారు. ఇరవై ఏళ్ళు ఒకటి షాప్ రన్ చేశాడు, చీటీలు పాడిచ్చాడు, అన్నీ చేశాడు. One finally ran away with big ransom. ఓ ఐదారు కోట్లు తీసుకొని పారిపోయాడు. అడ్రస్ లేదు, మొగుడు పిల్లలు అడ్రస్ లేదు.
నమస్తే, welcome to three T V. మీకు అందరికీ కూడా ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు డైలాగ్స్ మీకు తెలుసు, వాళ్ళ సంభాషణ. విష్ణు సర్వాంతర్యామి, ఎందెందు వెదికి చూచున అందందే గలడు అంటాడు ప్రహ్లాదుడు. అప్పుడు హిరణ్యకశిపుడు అంటాడు, డింభక అంటే బాలుడా, సర్వస్థలంబులందు అంబోజుహ నేత్రుండు వందు ఈ మిగుల సంరంభంబున పలుకుదు, ఈ స్తంభమునందు చూపగలవే చక్రిన్ గిక్రిన్ అంటాడు. అట్లా ఈరోజు అవినీతి, అక్రమార్జన చాలా, విష్ణు సంగతి తెలియదు కానీ అవినీతి అక్రమార్జన మాత్రం సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నది. అది భూముల కబ్జా కావచ్చు, మనీ లాండరింగ్ కావచ్చు, ఫేక్ కంపెనీలు కావచ్చు, చిట్టీల దగ్గర నుంచి మొదలు పెడితే సర్వము అవినీతిమయంగా ఈరోజు ఉన్నది. దీని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనని ఎన్లైటన్ చేయడానికి అనిల్ ఉన్నారు మనతో. Anil, welcome to the show.
నమస్కారం సార్.
సో ఎక్కడ మొదలు పెడదాం? ఇది యాక్చువల్లీ శివుణ్ణి, శివలింగము ఆది మధ్యాంతరహితం అంటారు. అంటే మొదలు ఎక్కడో తెలీదు, చివరి ఎక్కడో తెలియదు, మధ్య కూడా తెలియదు.
చివరి కదా
ఈ అవినీతి అట్లా ఉండే ఉంది అనిల్. ఈ corruption, monetary corruption and cultural corruption, everything.
Yeah
So చిట్టీల దగ్గర మొదలు పెడదామా?
మొదలు పెడదాం. చిట్టీలకు ఆది పురుషులు మనమే. చిట్టీల పుట్టు పూర్వోత్తరాలు పుట్టుక మన దగ్గరే జరిగింది. మన దగ్గర బేసికలీ చీటీ కల్చర్ ఏదైతుందో అది హుండీ కల్చర్ నుంచి పుట్టింది. అది హుండీ కల్చర్ ఉండేది. ఒక పది మంది వ్యాపారవేత్తలు ఉండి, ఒక కుల వర్గంలో ఒక పది మంది వ్యాపారవేత్తలు ఉండి, పదకొండో వ్యక్తి ఆర్థికంగా బలహీనుడైనప్పుడు ఈ పది మంది కలిపి కొద్ది కొద్దిగా ప్రతి నెల దాచిపెట్టి ఆ పదకొండో వ్యక్తికి ఇచ్చి వానికి ప్రోత్సహించి లిఫ్ట్ ఆదుకునే వాళ్ళు.
యా, ఆదు
సో హుండీ కల్చర్ మనకి ఎప్పటి నుంచో ఉంది. సో ఈ హుండీ కల్చర్ అనేది మానవతా దృక్పథంతో చేసే కల్చర్ అనమాట. ఒక వర్గంలో కానీ, కులంలో కానీ, ఒక వ్యాపార సముదాయంలో కానీ.
పూర్వపు రోజుల్లో అది అది ఓకే, అది అంటే వేరే మార్గాలు ఏమి
వేరే మార్గాలు లేవు కాబట్టి అందులోంచి పుట్టింది చీటీ కల్చర్.
Yeah
pawn broking culture అందులోంచే పుట్టింది. Pawn pawn broking culture at least has got some sense. ఈ రోజు కూడా మనకు ఎన్బిఎఫ్సి కిందనే గుర్తింపబడింది అది. బట్ చీటీ కల్చర్ వచ్చేప్పటికి పూర్తి సైజ్ పోన్జీ కిందనే అనుకోవాలి మనం. చీటీ కల్చర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పోన్జీయే, హండ్రెడ్ పర్సెంట్ money laundering, అందులో మనం అనుమానించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే దాన్ని ఆర్గనైజ్ చేసుకున్నారు పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దాన్ని ఆర్గనైజ్ చేశారు. కానీ బ్యాంకింగ్గా గుర్తింపు పొందలేదు.
యా
ఈ చీటీ వ్యవస్థ మనకు మూడు రకాల వ్యవస్థలు ఉంటాయి మానిటరీ సిస్టంలో. ఒకటి కోర్ బ్యాంకింగ్, అంటే బ్యాంకులో డిపాజిట్లు పెట్టుకోవడం, బ్యాంకులు వాళ్ళకు వడ్డీలు ఇవ్వడం, ఇది బేసిక్ వ్యవస్థ. బ్యాంకింగ్లో డబ్బు పెట్టుకోవడము. మనలాంటి మధ్యతరగతి దేశాలు లేదా ఎదుగుతున్న దేశాలు, ఎమర్జింగ్ దేశాలు ఏవైతే ఉన్నాయో మన ద్రవ్యోద్బలాన్ని, ఇన్ఫ్లేషన్ని మనము వడ్డీల రూపంలో అమ్ముతుంటాం ప్రజలకు.
ఎస్
సో వాడి డబ్బు సేఫ్గా ఉంటుంది ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో. ఎట్ the same time ప్రభుత్వం వాళ్ళ ఇన్ఫ్లేషన్ కూడా ప్రజలకు అమ్ముతూ ఉంటుంది. ఇది టూ వే అనమాట. This is mutual, this agreed factor అనమాట. సో అందువల్ల ఎవరికి ఏమో హాని లేదు. ఈ రోజు లక్ష రూపాయలు పెట్టి ఏడు సంవత్సరాలతో వచ్చేప్పటికి అది ఎనిమిది లక్షలైనా సరే, ఈ రోజు ఏడు లక్షల్లో మీకున్న పది రూపాయల సినిమా టికెట్ ఏడు సంవత్సరాల్లో ఇరవై రూపాయలు అయిపోతుంది.
అవును.
సో నెట్ నెట్ ఏంటంటే దానికి ఏం విలువ లేదు, ప్రభుత్వం ఇచ్చే వడ్డీకి ఏం విలువ లేదు, ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ విలువ ఏమి లేదు.
అవును.
బట్ Capital safety ఉంటుంది మీకు అందులో.
Yeah. Yes.
You have something called as capital safety.
Correct.
ఇది this is called as core banking. ఇందులోంచి పుట్టినవి మనకి ఇందిరా వికాస పత్రాలు కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్బీఐ బాండ్స్, ఇవన్నీ ఇందులోంచే పుట్టాయి.
అవును.
ప్రభుత్వానికి ఫండ్స్, పిఎఫ్లు ఇందులోంచి పుట్టాయి.
పిఎఫ్లు.
ప్రభుత్వానికి ఫండ్ కావాలి, ప్రజలకు వాళ్ళ దగ్గర ఉన్న లిక్విడిటీ ఒక సేఫ్టీ లాకర్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
Correct. కరెక్ట్.
ఇది బేసిక్ కోర్ బ్యాంకింగ్.
Yeah
ఇది ఆర్బీఐ ఆమోదిత విధానం.
ఎస్
రెండోది ప- వచ్చేప్పటికి N B F C, non banking financial companies. వీళ్ళు బ్యాంకింగ్ యాక్టివిటీస్ చేస్తారు. దీనికి ఆర్బీఐ, సెబీ కూడా వీటిని గుర్తించింది. మనం కూడా మన జీవితంలోంచి తీసేయలేము N B F C, non banking financial companies. Housing loan companies కానివ్వండి, కార్ లోన్ కంపెనీస్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ కంపెనీస్ కానివ్వండి, ఇవి లేకుండా మనం బ్రతకలేము basically.
yes yes correct Correct
మనం చూస్తున్న యూపీఐ ఈ సిస్టమ్ అంతా కూడా మనకు ఎన్బిఎఫ్సి కిందనే వస్తుంది.
N B F C కిందకి. Yeah.
So ఇది ప్యూర్ బ్యాంకింగ్లో మళ్ళీ ఇంకొక భాగం అనమాట. బేసిక్ బ్యాంకింగ్లో ఎన్బిఎఫ్సి ఇంకొక భాగం.
But this is controlled and monitored, regulated.
This is absolutely control, monitored, regulated and no అన్ని కూడా మనకి ఇందులో ఉండే.
Yeah.
We had an accident called as cooperative banking system. రెండు వేల మూడు నాలుగు ఐదు ఆ టైంలో we had cooperative system ఉండేది. రెండు వేల రెండులో కోఆపరేటివ్ బ్యాంక్స్ అని పేలిపోయాయి. ఎస్పెషల్లీ దానికి మళ్ళీ మనం తెలుగు వాళ్ళే ఆ, ఆద్యులు.
ఆద్యులు.
మనమే ఇలాంటివన్నీ చేస్తాం, వేరే వాళ్ళు చేయరు అనమాట. ఇలాంటి షార్ట్ కట్లు, మనీ లాండరింగ్ ఫ్రాడ్స్ అన్నిటికీ కూడా హెడ్ క్వార్టర్ మనమే.
యా
వీటన్నిటికీ పుట్టడానికి జన్మకారకులు మనమే. సో కోఆపరేటివ్ బ్యాంకింగ్ సిస్టమ్ కూడా మన దగ్గరే పుట్టింది. అంటే దేశంలో అప్పటికే ఉండేది, కాకపోతే అలా ఫ్రా ఫ్రాడ్ సిస్టమ్ ఎలా దాన్ని గ్లామరైజ్ చేయొచ్చో మన దగ్గరే పుట్టింది.
ఎస్
బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు కృషి బ్యాంకు, తర్వాత ప్రుడెన్షియల్ కోఆపరేటివ్ బ్యాంక్, ఇలాంటివి చాలా వచ్చాయి అందులో.
చార్మినార్ బ్యాంక్ ఒకటి ఉండింది, అది ఎత్తిపోయింది చాలా.
చార్మినార్ బ్యాంక్ ఇవన్నీ వచ్చాయి. ఒకటి పేలిన తర్వాత అన్ని వెళ్ళిపోయాయి.
ఎస్.
సో కొన్ని అలా జెన్యున్ బ్యాంక్స్ కూడా వెళ్ళిపోయాయి దురదృష్టవశాత్తు.
అవును అవును
ఎందుకంటే ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ పోయిన తర్వాత ప్రజలు వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు.
అవును
ఇది ఎందుకు జరిగిందంటే అప్పటికి మన దగ్గర మన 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 వైపు నుంచి కూడా పొర పొరపాటు ఉంది, మన ఎకనామిక్ మినిస్ట్రీ వైపు నుంచి కూడా పొరపాటు ఉంది.
ఉమ్,
ఆర్థిక శాఖ ఏం చేసిందంటే కోఆపరేటివ్ బ్యాంకింగ్స్కు స్వేచ్ఛ ఇచ్చేసింది, అతి స్వేచ్ఛ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏవో ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఎవడు పడితే వాడు కోఆపరేటివ్ బ్యాంకులు పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కుల సంఘాలలో కోఆపరేటివ్ బ్యాంకులు పెట్టారు. సో ఈ బ్యాంక్స్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే బలహీనమైన వ్యక్తులు, వాళ్ళ పర్పస్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఆ వచ్చిన డబ్బుల్ని మనీ లాండరింగ్ చేయడమే.
చేయటం.
సో దానికి వాడు ఇష్టమైన వడ్డీలు పెట్టాడు. ఇరవై శాతం ఇస్తా, ముప్పై శాతం ఇస్తా, కొంతమంది యాభై శాతం ఇస్తాను కూడా పెట్టేశారు.
ఉమ్, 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 ఉమ్.
ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఈ బ్యాంక్స్ జనం భయంకరంగా దాన్ని గ్లామరైజ్ చేశారు, జనాలు వచ్చారు.
మరి state run cooperative banks?
State state run C మనం ఇలా మనం రెండు మాట్లాడాలి కూడా.
ఉమ్, ఉమ్,
సిఆర్ఆర్ ఒక క్రెడిట్ రేటింగ్ మనకు ఆఫ్ టేక్ అవుతుందో సిఆర్ఆర్ రన్ అవుతుంది, అంటే స్టాండర్డ్ వడ్డీ రేట్లు రన్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోఆపరేటివ్ బ్యాంక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనకు ఆర్బీఐ ఒక యాక్షన్ తీసుకొని అందరికీ స్టాండర్డ్ వడ్డీ రేట్లు పెట్టింది.
ఉమ్.
అంతకుముందు స్టాండర్డ్ వడ్డీ రేట్లు లేవు.
యా.
ఇప్పుడు ఈ రోజు వడ్డీ రేట్లు వచ్చేప్పటికి ఎవరైనా సరే పావలా డిఫరెన్స్లో ఇచ్చుకోవచ్చు.
ఉమ్,
Point twenty five basis points difference మీద ఈ రోజు మనకు అటు ఇటు చెయ్యొచ్చు.
ఉమ్, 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 ఉమ్.
పావలా వడ్డీ వరకే మనం ఈరోజు పరిమితి ఉన్నది. ఇప్పుడు మీరు బ్యాంకు, నాదో బ్యాంకు, మీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, నాది స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాదు.
అదే. యా.
మీరు సెవెన్ పర్సెంట్ వడ్డీ ఇస్తే నేను సెవెన్ పాయింట్ టూ ఫైవ్ వరకే ఇవ్వగలుగుతా, అంతవరకే మన పరిధి.
అదే ఆ కా కొంచెమే ఆ మాన్యూవరింగ్.
ఆ మాన్యువల్ అంతవరకే ఉంది, ఆ మాన్యువల్ అంతవరకే చేయగలుగుతాం.
Yeah.
But whereas cooperative banking system double triple ఉండేది.
ఉమ్, ఉమ్, యా.
సో ఎవడిచ్చినా వాడు బ్యాంకులు పెట్టుకున్నారో అన్నీ బుడగల్లా పేలిపోయాయి. తర్వాత ఆర్బీఐ అర్థం చేసుకుంది, అదొక ఫస్ట్ యాక్సిడెంట్ అనమాట.
ఉమ్, ఉమ్,
మనకు అప్పటికే గ్లోబలైజేషన్ జరిగి పదేళ్ళే జరిగింది.
ఉమ్.
నైన్టీన్ నైన్టీ వన్ గ్లోబలైజేషన్ తర్వాత టూ థౌజండ్ టూ త్రీలో ఇవన్నీ యాక్సిడెంట్స్ జరిగాయి. అంటే టెన్ ఇయర్స్ స్పాన్ ఆఫ్ టైంలోనే మనకు ఒక లెసన్ ఒక చాలా ర్యాపిడ్గా జరిగాయి.
అవును. యా. చాలా ర్యాపిడ్గా ఇవన్నీ వచ్చిపోయినాయి.
It's good for our economy and good for our system.
correct Correct తొందరగానే నేర్చుకున్నాం.
So that నేర్చుకున్నాం, పాఠాలు గుణపాఠాలు నేర్చుకున్నాం. Then we about this standard rates తీసుకొచ్చి పెట్టాం మనం.
Yeah yeah.
సో this all ఇప్పుడు మనకు బ్యాంకింగ్లో ప్రభుత్వ కోఆపరేటివ్ బ్యాంక్స్ అయినా కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్స్ అయినా కానివ్వండి, ప్రభుత్వ పిఎస్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కానివ్వండి, అందరూ కూడా ఒకటే స్టాండర్డ్ వడ్డీ రేట్ల సిస్టంలో ఉంటారు. Everybody comes under the same platform, same umbrella, same single window సిస్టంలో ఉంటారు.
Yeah.
నెక్స్ట్ ఇది banking, core banking, cooperative bank గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి N B F C, as we discussed, non banking financial companies.
Yes.
Non banking financial companies అంటే బేసికలీ మనం అనుకున్న ఆటో లోన్లు, క్రెడిట్ కార్డులు, కార్ లోన్లు, ఈ హౌసింగ్ లోన్లు అన్నీ కూడా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ కింద వస్తాయి.
అవును.
Where all this are monitored under the purview of R B I. మళ్ళీ ఇవన్నీ ఆర్బీఐలో ఉంటాయి. ఇవన్నీ almost అన్ని కంపెనీస్ కూడా లిస్టెడ్ ఎంటిటీసే.
Yeah yeah.
Everything is happen to be listed entity. వీళ్ళ వీళ్ళకు కూడా సెబీ ఆమోదిత విధి విధానాలు, నియమావళి కిందనే పనిచేయాలి.
యా.
మనం అనుకున్న చీటీ మేస్లో చీ బ్యాంకింగ్, కోర్ బ్యాంకింగ్ అన్నాము, నెక్స్ట్ ఎన్బిఎఫ్సి అన్నాం.
ఎన్బిఎఫ్సిస్.
తర్వాత ఈ చీటీ వ్యవస్థ అవుతుందో this is recognized as miscellaneous non banking financial companies. గుర్తు అర్థం చేసుకోండి, దీనికి స్పెసిఫిక్ టర్మినాలజీ మిస్లీనియస్.
ఎన్బిఎఫ్సిలు.
ఎన్బిఎఫ్సిలో మిస్లీనియస్ ఎన్బిఎఫ్సి ఇది.
దీని టర్మినాలజీ మిస్లీనియస్ అని ఇచ్చారు. అంటే లెక్కలోకి రాదు, పరిగణలోకి రాదు.
Yeah
దీన్ని గుర్తించాము, కాకపోతే దీనికి విధి విధానాలు ఏమీ లేవు, ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు దాని ఫార్ములాస్ ఏంటనేది.
okay
సో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక ఒక సెట్ ఏర్పరిచింది. ఎస్పెషల్లీ కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ల పరిమితి పరిధిని దాటి ఏ చీటీ ఉండకూడదు అని చెప్పి ఒకటి పెట్టింది. బట్ ఐదేళ్ల పరిధిలో guide lines పెట్టింది, దానికి వడ్డీ రేట్లు కూడా ఏదో ఫిక్స్ చేశారు.
guideline
But it won't happen like that, ఎందుకంటే ఈ వ్యవస్థ హైలీ అన్ఆర్గనైజ్డ్. మీరు ఎంత ఎంత ఆర్గనైజ్డ్ గురించి మాట్లాడినా సరే, దానికి ఎంత రికగ్నేషన్ ఉన్నా, ప్రభుత్వ ఆమోదాలు ఉన్నా, రిజిస్ట్రేషన్ నెంబర్స్ ఉన్నా, ఏమున్నా సరే, ఇవన్నీ మనీ లాండరింగ్ యాక్టివిటీస్. మనం చూసాము తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఏం జరిగిందో, అవి ఈ కంపెనీస్ ఏ స్థాయికి వెళ్ళాయో, వీటి మీద జరిగిన గాసిప్స్, రూమర్స్, కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయి.
So we should encourage people not to go there.
Not to go there.
మనం వాళ్ళని డిస్కరేజ్ చేసేయాల్సిందే. ఇది basically ప్రభుత్వ బాధ్యత, responsibility of government to tell, to inform people not to get into miscellaneous activities.
Yes, yeah.
ఎందుకంటే మనకు we have fantastic great entities ఉన్నాయి.
కానీ నాకు ఒకటి అర్థం కాదు, సరే ప్రభుత్వాల బాధ్యత, కానీ అసలు వీటిని మిస్లేనియస్ ఎన్బిఎఫ్సిస్గా గుర్తించడం కూడా ఎందుకు?
అప్పుడెప్పుడో గుర్తించారు, ఇప్పుడు దాన్ని తీసే పరిస్థితులు లేరు ఇప్పుడు. ఎందుకంటే అవి రన్ అవుతున్నాయి, అందులో మీకు చాలా పొలిటికల్ ఇంటర్వెన్షన్స్ ఉంటాయి, ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. మన దేశం గురించి మీకు తెలియంది ఏముంది?
ఇప్పుడు ఉదాహరణకి లోన్ యాప్లు ఉన్నాయి. లోన్ యాప్ల వల్ల అది విపరీతంగా ముప్పై ఆరు నలభై రెండు శాతం లోన్లు తీసుకు వడ్డీ రేటుతో లోన్లు ఇవ్వడము, చాలా ఈజీగా లోన్లు ఇవ్వడము, తర్వాత రికవరీకి ఇంక అడ్డమైన మార్గాలు
మార్ఫింగ్ చేయడము, మెయిన్ మార్ఫింగే, సూసైడ్ జరిగాయి అందులో.
అవన్నీ చాలా జరిగినాయి కదా. ఆ తర్వాత కొంత లోన్ ఈ లోన్ యాప్స్ని కట్టడి చేయడము, లోన్ యాప్స్ చాలా గవర్నమెంట్స్ కూడా ఇంటర్ఫియర్ అయ్యి ఆ ప్లే స్టోర్లలోంచి తీసేయడం ఇట్లాంటివన్నీ కూడా చేసినాయి కదా. మరి ఈ మిస్లేనియస్ ఎన్బిఎఫ్సిస్కి సంబంధించి కూడా ప్రభుత్వాలు కొంత, మీరు చెప్పిరు, I agree and I understand, I don't agree but I understand that they have lot of influence on policy making. పొలిటీషియన్స్కి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, ఇక పేర్లు అందరికీ తెలుసు, కానీ వాళ్ళు ఫండ్స్ ఇస్తూ వాళ్ళు ప్రభుత్వాలని నిలబెడుతూ కూలదోస్తూ ఉన్నారు.
నడిపిస్తుంటారు. యా యా
కానీ చాలా విషాదకరమైన సిచ్యువేషన్ ఇది కదా అని.
సి వీళ్ళు ఎప్పుడైతే చీటీ వ్యవస్థని వీళ్ళు ఆర్గనైజ్ చేశారో, పెద్దవాళ్ళు ఎప్పుడైతే చీటీ వ్యవస్థను ఆర్గనైజ్ చేశారో, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని చిన్నవాళ్ళు గల్లీలలో ఆంటీలు, అంకుళ్ళు, తెలిసిన వాళ్ళు బడ్డీ కొట్లు, ఈ చిన్న చిన్న చీటీలు మొదలు పెట్టారు.
చీటీలు మొదలుపెట్టుడు.
అందులో మీకు నైంటీ పర్సెంట్ పారిపోయిన వాళ్ళే ఉంటారు. పెద్దవాళ్ళు బహుశా పారిపోకపోవచ్చు, they still existing, which is a nonsensical business. వాళ్ళు ఎగ్జిస్ట్ అవుతున్నారు. But rest of the people దాన్ని స్ఫూర్తిగా పొంది ఎవరైతే ఈ సందుల్లో గొంతుల్లో స్థాయిలో చేశారో మీకు చాలామంది పారిపోయారు.
చిన్న చిన్న స్థాయిలో చేసుకోవడం. యా.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, ఎస్ఆర్ఎన్ఆర్లో ఇక్కడే మన బీకేగూడ పార్క్ దగ్గర ఇరవై ఏళ్ళు ఒకటి షాప్ రన్ చేశాడు, చీటీలు పాడిచ్చాడు, అన్నీ చేశాడు. One finally ran away with big ransom, ఓ ఐదారు కోట్లు తీసుకొని పారిపోయాడు. అడ్రస్ లేదు, మొగుడు పిల్లలు అడ్రస్ లేదు. సమ్ ఎక్కడి నుంచో మచిలీపట్నం నుంచి వచ్చారు. ఓ పది పదిహేను ఏళ్ళు వాళ్ళు అందరితో నమ్మకంగా ఉన్నారు. They ensured that no the trust has been built. At one finally they vanished, పారిపోయారు ఎవరికి చెప్పకుండా.
yeah.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు కొన్ని వందలు ఉంటాయి.
అవును, రోజు చూస్తూనే ఉన్నాం మీడియాలో.
ఇలాంటి ఇన్సిడెంట్స్ తెలంగాణ, ఆంధ్ర యా యా మనకు తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, రాయలసీమ రాయలసీమ కానివ్వండి, జనాలు బేసికలీ మన దక్షిణ భారతదేశంలో విపరీతంగా ఇరుక్కుపోయారు ఇందులో. మదుపుకు పెట్టుబడికి వేరే మార్గాలు ఉన్నా సరే ప్రజలకు ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల, ప్రజలకు అవగాహన లేకపోవడం వల్ల ఏంట ఇలాంటి వాటి వైపు వెళ్ళి వాళ్ళకి రావాల్సిన ఆర్ఓఐని తీసుకోకుండా, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనుభవించకుండా ఈ డబ్బులు రిస్క్ చేసుకున్నారు.
మనం ఇదే ఇదే ఛానల్లో ఏ ప్రోగ్రాంలో మనం మీరు నేను కూడా గతంలో మాట్లాడుకున్నాం మ్యూచువల్ ఫండ్స్ గురించి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, దానికి తీసుకోవాల్సిన మెలకువలు అవన్నీ కూడా మాట్లాడుకున్నాం.
అవును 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 అవును
So yes, we we are discouraging people to go for chits.
Chits, yes.
Yeah
We are asking people to go for mutual fund, we are asking people to go for opening a demat account.
yes yeah
మీకు రైట్ రాయల్ ఎంట్రీస్ ఉన్నాయి, రెడ్ కార్పెట్స్ ఉన్నాయి కదా దేశంలో.
అవును.
మనకు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. You put your money, hard earned money in mutual funds.
Yeah
మార్కెట్తో పడడము, ఒడిదుడుకులతో మీకు సంబంధం లేకుండా ఒక span of four years, five years, ten ఇయర్స్లో మీరు అందులో మదుపు చేస్తుండాలండి. అందులో మీరు పెట్టుబడి పెట్టుకుంటే వెళ్ళండి, అది పెద్ద కార్పస్ అవుతుంది, హ్యుమంగస్ కార్పస్ అవుతుంది.
అవును అవును
ఆ పెద్ద కార్పస్ని మీరు పెళ్ళిళ్ళకు, చదువులకు, విద్యకు, ఉపాధికి, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కు, లేకపోతే ఇంకా దేనికైనా వాడుకోవచ్చు, రిటైర్మెంట్ కోసం వాడుకోవచ్చు.
యా
భారీ స్థాయి ఖర్చులకు అవే ఉపయోగపడతాయి.
యా
ఇప్పుడు చీటీలు వ్యవస్థ ఏంటంటే మీకు లక్ష రూపాయల చీటీ ఉంది, ఆ మొదటి రోజు పాటలో కూర్చుంటాడు, వాడికి సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. ఇక నలభై వేలు పాడుకోవడం, ముప్పై వేలు పాడుకోవడం. సో వాడికి ఓ లక్ష రూపాయల చీటీ వాడికి ఎంత వస్తుంది? అరవై వేలు డెబ్బై వేలు ఇస్తారు. ఆ మిగతా మూడు నాలుగేళ్ళు ఇదంతా కట్టుకుంటూ పోవాలి. అంటే ఆ వచ్చే డబ్బు కోసం వాడు అరవై వేలు డెబ్బై వేల కోసం ఇంత ఇంత కష్టపడతాడు వాడు.
Yeah true.
So he has to pay double. మీరు ఆ క్యాలిక్యులేషన్ చూడండి, it is big money what is he going to pay over a period of time.
Yeah
So ఈ వ్యవస్థ ఇరుక్కోకూడదు. సో మీరు ఇప్పుడే కార్పస్ తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, సరే అయిపోయింది అయిపోయింది జీవితంలో, మీకు తెలుసో తెలియకో అందులోకి వెళ్ళారు, దెబ్బతిన్నాము.
దెబ్బలు తిన్నాం.
ఇప్పటి నుంచి మీరు మొదలు కాపాడుకోవడం మొదలు పెడతాయి.
అవును.
ఈ క్షణం నుంచి మీరు ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ఒక కార్పస్ తయారు చేసుకొని మంచి కంపెనీస్లో పెట్టుబడి పెట్టడం మొదలు పెడితే ప్రతి నెల ఇంత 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 పెద్ద డబ్బునప్పుడు కొంతము అలా ఆ చిన్న మొత్తాదులు మీరు తయారు చేసుకుంటూ వెళ్తే, సేవ్ చేసుకుంటూ వెళ్తే మీకు పీరియడ్ ఆఫ్ టైం మీకు compounded return of investment return అవుతుందో అది చాలా భారీ స్థాయిలో కనపడుతుంది.
ఎస్ అవును. సేవ్ చేయడం మొదలు పెడతాం. yes ఎస్ అవును
దాన్ని మీరు తీవ్ర స్థాయిగా అనుభవించవచ్చు, మీ ఇష్టం అనుభవించవచ్చు ఆ డబ్బును, me hard hard and money plus మీకు అందులో డివిడెండ్స్ రావడము, అందులో వాటికి బోనస్ ఇష్యూస్ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును. Yes, hard earned money. అవును.